హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to మా ఛానల్ Rama Ganga. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మొన్న లడ్డూలు చేశాను కదండి శనగపిండితో. ఈరోజు హాట్ చేస్తున్నాను. కారబొందు గరిటెతోను చిల్లు గరిటెలు వేసి కారబొందు ఇంట్లో సులువుగా చేసేసుకోవచ్చండి సింపుల్గాను. అది ఎలా చేయాలన్నది చూపెడతాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. ఓకేనండి. శనగపిండి అండి ఒక కప్పు, ఇంకో కప్పు, 2 కప్పులు వేసుకుంటున్నానండి. ఒక అరకప్పు బియ్యం పిండి వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు కలర్ కోసం, కొంచెం సాల్ట్, పింక్ సాల్ట్ వాడుతున్నాను. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. తిని సోడా అండి, అంటే చిటికెడు అంతే, ఎక్కువ వేయకూడదు అండి. అందరూ చేస్తారండి, కానీ ఎవరు చేసేది అలా చేస్తాం కదండి. ఒకసారి మీరు ఎలా చేశారన్నది నాకు కామెంట్లో చెప్పండి. శనగపిండి జల్లించేసుకుంటే అండి ఒక ఉండలో గట్ట ఏమి ఉండకుండా ఉంటుంది అండి. చూసుకుని కలుపుకోవటం అండి. అండి ఇంక ఈ కంటిటీ అయితే సరిపోద్ది. వేసేది ఒకటి చూపెడతాను మీకు, ఓకేనండి. ఆయిల్ వేడెక్కింది అండి. వేసుకుంటున్నాను. కొంచెం పెద్దది ఉంటే బాగుండండి, తీసుకోవాలి పట్టు ఉండేది కొంచెం ఇది హైలో పెట్టుకోవాలండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పీల్చేద్ది అనేసి. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి.
అండ్ ఆయిల్ ఇలా వేసేసుకోవటం అండి. సింపుల్గానే అయిపోద్ది. పిల్లలు ఏమన్నా మధ్యాహ్నం అట్టా తింటాకే బాగుంటుంది కదండి. బయట కొనుక్కునే కన్నా వాళ్ళు ఏం ఆయిల్ వేస్తారో తెలీదు, మనం వండుకున్న అయితే మనకు భయం ఉండదు కదండి. ఓకేనండి. ఇలా వేసేసుకుంటున్నాను. టక్ టక్ టక్. ఓకేనండి. వేగాక చేపెడతాను. వేడి మీద ఉండాలండి ఆయిల్, లేకపోతే వేడి మీద లేకపోతే మాత్రం ఆయిల్ పీల్చేసుకుంటుంది. ఇలా వేడి మీద ఉంటే మాత్రం బాగా వచ్చేది. ఇంకో చూడండి, ఇలాగ గుల్లగా వచ్చేద్ది. మనం వేసిన సోడా పొడి చిటికెడు అంతే అండి, అసలు అవసరం లేదు. వేసుకుంటే సరే బాగుంటుంది అనేసి వేసాను అంతే అండి. ఓకేనండి. కొంచెం జీడిపప్పు ఒక తెగితే సరిపోద్దిలేండి, బాగా ఎగిపోక్కర్లేదు. ఇదిగోండి పల్లీలు. పల్లీలు కొన్నండి అండి, ఇలా వేపేసుకుంటే సరిపోద్ది అండి. కొంచెం కరివేపాకు, ఫ్లేవర్ కంటే అండి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ అవసరం సరిపోయింది. కొంచెం కారం వేద్దాం. ఎల్లుల్లిపాయ కూడా వేపుకోవచ్చండి. నేనంటే ఆల్రెడీ కారంలో కొంచెం ఎల్లుల్లిపాయ ఉంటుంది కదా నాకు, అందుకే ఆ ఫ్లేవర్ దీనికి పట్టేస్తుంది అనేసి ఇంకా కొంచెం కారం, కొంచెం కారం, ఉప్పు అందులో శనగపిండిలో సరిపోయిందండి, ఇంక ఉప్పు వేస్తలేదు. కొంచెం కారం వేసుకుంటున్నాం టేస్ట్గా సరిపడగా. ఇలా వేడిగా ఉండగానే కలిపేసుకోవాలి అండి కారబూంది కూడాను. ఇంకా 2 కప్పులు వేసాను కదండి ఈ కప్పుతోను. 2 కప్పులు శనగపిండి, 2 స్పూన్లు ఏమో వరిపిండి.
మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఎలా వచ్చిందన్నది కూడా కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి, చాలా యూస్ఫుల్ అవుతుంది మాకు అండి. ఇదిగోండి ఇలా వచ్చినాయి అండి. మనం చేసుకుంటే ఇంట్లో చేసుకున్నది ఆరోగ్యంగా ఉంటుంది కదండి. ఎంతో ఒక అరగంట 10 నిమిషాలు అని చెప్పను కానీ ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఒక అరగంటలో మనకు కావాల్సిన క్వాలిటీతో చేసేసుకోవచ్చు. ఓకేనండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.